శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో శ్రావణమాసం రెండో సోమవారం నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున పెద్ద ఎత్తున భక్తులు కొండ ఎక్కి శ్రీ భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామివారితో పాటు వీరభద్రస్వామి, మార్గమధ్యంలోని వెలుగుమల్లమ్మ, కొండపై వెలిసిన గౌరమ్మ వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఈవో మునిరాజా, పూజారి ఈశ్వరప్ప స్వామి, సహాయ పూజారి మల్లికార్జున స్వామి, రికార్డ్ అసిస్టెంట్ కొండకిట్ట సిబ్బంది భక్తులకు కావలసిన అన్ని వసతులు కల్పించారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. పెద్దమండ్యం మండలం కలిచెర్ల భక్తుల తలికి బోనం సమర్పించారు. తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఎవరు స్వామి?
మాది కలిచెర్ల.
ఈ తల్లికి సమర్పణ బోనమా? శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తంబళ్ళపల్లి మల్లయ్యకొండ వారు సేవలు అందించారు. స్వామివారి భక్తులు దాతల ప్రసాద వితరణ. శ్రీ భ్రమరాంబికాదేవి వారు. ఓం శ్రీ భ్రమరాంబికాదేవి నమో నమః. ఓం శక్తి. వినాయక స్వామివారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. ఈవో మునిరాజ, వీరభద్ర స్వామివారు. స్వామి. శ్రావణ మాసంలో బోనాల సమర్పణ. తలికి నూతన ధాన్యముతో వండిన స్వామివారికి ప్రసాదం సమర్పిస్తారు మల్లేశ్వర స్వామివారి భక్తులు. మల్లయ్యకొండ, సాదుకొండ, ఇనుముకొండ, కోటకొండ చుట్టుపక్కల గ్రామాల వారు ఈ కార్యక్రమాన్ని వైభవంగా భక్తి శ్రద్ధలతో ప్రతి ఏడాది శ్రావణ మాసం, కార్తీక మాసాలలో నిర్వహిస్తారు.
శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి ఆలయం ముందు వైపు వ్యూ పాయింట్.
కదా.